నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు, కేవలం ఒక కామెంట్ చేయండి, భారత్ మాతాకి జై. ఈ యొక్క కామెంట్ మాకు ఎంతో బూస్ట్ ఇస్తుంది. సో ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం ఆలోచించాలి. ఏంటంటే అమెరికా వాడు ఇంత ఈజీగా trump యొక్క బెదిరిలు బెదిరింపులు చూసారనుకోండి, భారత్ అయిపోయింది, ఇంకా వీళ్ళు ఏమీ చేయలేరు, చాలా నష్టాలను చవి చూస్తారు. మీరు ఒక ఫాల్కన్ పక్షిలాగా ఉండాలి అనుకుంటూ ఉంటారు అనుకోండి. చిన్నప్పటి నుంచి క్రికెట్ చూసామనుకోండి, ఒక కపిల్ దేవ్ భారత్ ఓడిపోతుంది ఇంకేమీ చేయలేరు అన్నప్పుడు ఆ హీరోయిక్ అడ్వెంచర్ లేదా నేను హీరోని, నేను నా దేశాన్ని కాపాడుతాను అన్నట్టుగా నిలబడేవాడు. అలాగే మహేంద్ర సింగ్ ధోనిని చూడండి, ఓడిపోయే నిమిషం నుంచి దేశాన్ని కాపాడి, ప్రతిసారి జరగకపోవచ్చు కానీ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవాడు ఎక్కడైతే అయిపోయి అది అయిపోయింది అని అనుకుంటారో అక్కడ నుంచి వాళ్ళు లేచి నిలబడి గెలుస్తారు. సో ఇవాళ భారత్ కూడా గ్లోబల్ లీడర్గా మనం చూస్తున్నాము. ఇక అయిపోయిందండి భారత్ పని, వీళ్ళు ఏమి చేయరా అని అనుకునే టైంకి కరెక్ట్గా సీన్ రివర్స్ అయింది. trump ఏం చేశాడు, చైనా మీద వంద శాతం టారిఫ్ విధిస్తాను అంటే భారత్ నుంచి ఫోకస్ అయిన చైనా మీదకి వెళ్ళింది. ఇది ఎట్లా జరిగిందండి? త్వరలోనే క్రిస్మస్ రాబోతుంది. చైనా వాళ్ళ వ్యాపారవేత్త ఎంత అండి మీరు చెప్పండి? చైనా వాళ్ళు అమెరికాతో almost one point three trillion కంటే బిలియన్ కాదు ట్రిలియన్, అలాంటిది చైనా పైన వంద శాతం టారిఫ్లు అన్నారనుకోండి, వన్ పాయింట్ త్రీ ట్రిలియన్ పోయినట్టే కదా అన్నిటి మీద. భారత్ అన్నారనుకోండి కొన్ని రంగాలు టెక్స్టైల్స్, అట్లాగే ఫార్మా, బ్రాండెడ్ ఫార్మా, ఇట్లాంటి రంగాలు మాత్రమే. చైనా మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేస్తాను, ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఏమొచ్చినా కూడా దాని మీద టారిఫ్స్ అన్నప్పుడు ఆటోమేటిక్గా అమెరికన్స్ చైనా ప్రోడక్ట్స్ మాకు వద్దు అంటారు. అంటే అమెరికాలో ఎన్ని రకాలుగా మనం కొట్టవచ్చో మనకు బాగా తెలుసండి. ఇప్పుడు మనం మనల్ని విడిచిపెట్టి చైనాని టార్గెట్ చేశాడు. ఇంకొక వైపు చూడండి, ఆఫ్ఘనిస్తాన్ ఇవాళ పాకిస్తాన్ మీద ఎట్లాంటి పోరు అంటే, పాకిస్తాన్ అన్నప్పుడు trump గారు ఆప్తమిత్రుడు కదా షాబాజ్ షరీఫ్ మరియు ఆసిమ్ మునీర్, ఈయన యొక్క క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళ మీద మనం ఎలా టార్గెట్ చేసామో చూసి చూడండి. సో జయశంకర్ గారి ప్లాన్ అనుకోవాలి. ఒకవైపు మోదీ గారు, ఇంకొక వైపు అజిత్ మోడల్ అజిత్ డోవల్, ఇంకొక వైపు జ జయశంకర్ గారు, ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఫారిన్ మినిస్టర్ రావడం, అతను కాశ్మీర్ అనేది పూర్తిగా భారత్కు సంబంధించిన భూభాగం అని వాళ్ళకే చెందాలి అని అతిపెద్ద విషయాన్ని అతను మాట్లాడటంతో ఏమైంది, పాకిస్తాన్ వాడు ఒక్కసారి రెచ్చిపోయాడు. మరి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ అన్నప్పుడు వీళ్ళతో ఆసామాషి వ్యవహారం కాదు, సో వీళ్ళు తిరగబడ్డారు. సో తిరగబడడంతో ఎన్నో భూభాగాలు ఇవాళ మీకు ఆఫ్ఘనిస్తాన్ చేతికి వచ్చేసాయి. చూసారనుకుంటే పాకిస్తాన్ మాది, పాకిస్తాన్ ఆర్మీ ఎక్కడైతే వాళ్ళు నిలబడ్డారో, వాళ్ళ పోస్టులు నిర్మించుకొని వాళ్ళ సైనికులు ఉన్నారో వాళ్ళు పారిపోయారు. అంటే ఇది భారత్కి పోవడం వల్లే రావడం వల్లే కదా, సో వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ లేదు, మనకు సంబంధమే లేదు అని ఎవరూ చెప్పలేం. జయశంకర్ గారు చెప్పలేదు, అతను వచ్చాడు, పాకిస్తాన్ వాళ్ళ కోపం వచ్చింది, తీసుకెళ్ళి బాంబులు వేశారు. వీళ్ళు ఊరుకోరు కదా, కాబట్టి వాళ్ళకి వాళ్ళ మీద తిరగబడ్డారు. పాకిస్తాన్ సైనికులు వందల సంఖ్యలో మరణిస్తున్నారు. అక్కడ ఉండే భూభాగాన్ని అంతా ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కబ్జా చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇది ఆగదు. ఇప్పుడు అమెరికా వాళ్ళు ఏం చేస్తారు? బాగ్రామ్ ఎయిర్వేస్ అన్నాడు కదా, ఎయిర్ బేస్ అన్నాడు కదా, సొంత ఫ్రెండ్ పాకిస్తాన్ వాడికే పరిస్థితి ఇది అంటే అమెరికా వాళ్ళు ధైర్యంగా వాడి విమానాలు వేసుకొని ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ దాకా రాగలరా? ఒకసారి ఆలోచించండి మీరు. సరేనండి, వాళ్ళు వాళ్ళు ఏదో ఉద్యోగం చేసుకుంటున్నారు, యుద్ధం చేసుకుంటున్నారు, మనకెందుకండి ఇది అనుకుంటే అట్లా లేదండి. నూట ఐదు కిలోమీటర్లు ఒక సరిహద్దు భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఉండే సరిహద్దు, దీన్ని ఓపెన్ చేద్దాము అంటే చూడండి, పాకిస్తాన్ అక్కడ ఉండకూడదు. సో పాకిస్తాన్ మీద ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం చేస్తుంది. వీళ్ళు ఏమంటున్నారు, దీన్ని ఆపరేషన్ సింధూర్ పార్ట్ టూ అంటున్నారు. మనం చేయాల్సింది మన మిత్రదేశం ఆఫ్ఘనిస్తాన్ చేస్తుంది అని చెప్పి ప్రపంచ మీడియా అంతా కథనాలు రాస్తుంది. అంటే దీన్ని మనమే చేయిస్తామని వాళ్ళందరూ రాసుకుంటున్నారు అనుకోండి, పర్వాలేదు. కానీ ఇక్కడ నూట ఐదు కిలోమీటర్ల బార్డర్ భారత్ ఆఫ్ఘనిస్తాన్కి మధ్య, అంటే ఒకవైపు చైనా, ఇంకొక వైపు పాకిస్తాన్. మనము ఒకవేళ ఎక్కడ దాకా వచ్చాము, ఈ వాగా బార్డర్లో మన మా ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు క్లియర్ చేశారనుకోండి, మన ట్రక్కులు రావచ్చండి మా దేశంలోకి, డైరెక్ట్గా రండి, ఎవడు మమ్మల్ని ఆపుతాడు అంటే అది ఎంత పెద్ద విషయం చూడండి. ఒక్కసారి ఈ హైవేలో భారత్ యొక్క వ్యాపారం, మన ఎక్స్పోర్ట్స్ స్టార్ట్ అయితే మీరు డైరెక్ట్గా ఇరాన్ దాటుకొని అర్మీనియా, రష్యా దాకా వెళ్తారు. అంత పెద్ద వ్యవహారము భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతూ ఉంటే పాకిస్తాన్ వాడు చూస్తూ ఊరుకోగలడా? తిరగగలడు. కానీ వాడు ఏం చేయగలడు? సో వాళ్ళ ఆఫర్ని చూసారనుకోండి, ఇవి సరిహద్దులు కాదు, రేర్ ఎర్త్ మినరల్స్కి సంబంధించిన తవ్వకాలు చేయండి, మీరు మా దేశంలోకి రండి. ఏది రష్యాకో చైనాకో అమెరికాకు కూడా ఇట్లాంటి ఆఫర్ అనేది తాలిబాన్ వాళ్ళు ఇవ్వలేదండి, మనకి ఇస్తున్నారు. ఎందుకు? మన మీద వాళ్ళకి చాలా నమ్మకం కాబట్టి. ఇదే మాట్లాడుతున్నాను నేను, యునైటెడ్ కింగ్డమ్ యొక్క భారత్ ప్రధానమంత్రి భారత్కి వస్తున్నాడు అనుకోండి, వస్తున్నప్పుడు ఏంటి, నూట ఇరవై ఐదు మంది సీఈఓస్ని తన విమానంలో కూర్చోబెట్టుకొని వస్తున్నాడు ఆయన. అంటే మనకు వాళ్ళ ఇచ్చే వాల్యూని చూడండి, భారత్తో వ్యాపారం అన్నప్పుడు వాళ్ళు మనకిచ్చే వ్యాపారం వాల్యూ చూడండి. ఇది భారత్తో వ్యాపారం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, మనం వాళ్ళతో కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉన్నామంటే మనకు అది లాభదాయకంగా ఉంటుంది. అందుకే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఎవరు, అమెరికా యొక్క ఏలి యునైటెడ్ కింగ్డమ్, గ్రేట్ బ్రిటన్ అంటాం, వాడు మన భారతదేశానికి వచ్చి ఇక్కడ వ్యాపారం అని మాట్లాడుతున్నాడు. అట్లాంటప్పుడు రేపు యూరోప్ యూనియన్లో ఇరవై ఏడు దేశాలు కూడా మనతో ఎఫ్డిఏ వేసుకుంటే మీకు అమెరికాతో ఏకంగా ఎంత మాట్లాడుతున్నారు, ఐదు వంద బిలియన్ డాలర్ అమెరికన్ డాలర్లను మాట్లాడుతున్నారు. దీనికోసమే మలేషియాలో మోదీ గారు డొనాల్డ్ trump గారు కలవబోతున్నారు. అంటే ఎంత ఎంత పెద్ద వ్యవహారం అసలు. మన పవర్ని వీళ్ళు గమనించి వీళ్ళలో ప్రతిదీ కూడా స్టేబుల్గా ఉంటుంది. ఇక రూల్స్ ఆఫ్ లా అని ఏదైతే మాట్లాడతారో అది భారతీయులతో ఎక్కడా ప్రాబ్లం ఉండదు. ఆ స్టాక్ మార్కెట్ అనండి, వీళ్ళ కరెన్సీ అనండి, వీళ్ళ వ్యవహార శైలి ప్రతిదీ కూడా చాలా బాగా స్టాండర్డ్గా ఉంటుంది. కాబట్టి వీళ్ళతో వ్యాపారం చేయడం మంచిది. చైనా వాడు ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు. అమెరికాలో డొనాల్డ్ trump వ్యవహార వ్యవహార శైలి మనందరికీ తెలుసు. రష్యా మీద ఎన్నెన్ని శాంక్షన్స్. కాబట్టి ఫైనల్గా మీరు చూసారనుకోండి, ఒక మంచి వర్క్ ఫోర్స్, ఒక స్టేబుల్ గవర్నమెంట్, మీకు మంచి ప్రజలు, సో వీళ్ళు మీకు ఫ్రెండ్లీగా ఉండి మీకు అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వగలరని ఇవాళ ప్రపంచ దేశాలు నమ్ముతున్నాయి. ఇదే అంటున్నాం, ఒక ఒకే ఒక రోజు ఒకే ఒక ఫోన్ కాల్ సర్వం మారిపోయింది. మనకు ఎంత స్ట్రాంగ్గా అనిపిస్తుందంటే ఎస్ మనం ఇందులో గెలిచేయమని క్లియర్గా తెలుస్తుంది. ఒక చాలా క్లియర్గా ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలండి, ఆఫ్ఘనిస్తాన్ వాగా బార్డర్ భారత్తో కలవడం అనేది మీరు మళ్ళీ సిలిగురి కారిడార్ చూసారనుకోండి, చికెన్ స్నేక్ అంటాం, అక్కడ కూడా ఇవాళ చైనా వాడు మనల్ని ఎదిరించలేడు. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం, దానికి అదే అలా తీరిపోవడం. సో ఇది మన అడ్వాంటేజ్. మనతో శత్రుత్వం అన్నప్పుడు ప్రతి ఒక్క దేశం కూడా వంద సార్లు ఆలోచిస్తారు. ఆ జ్ఞానం పాకిస్తాన్కి లేకపోవడంతోనే ఈ వాడి వాళ్ళు అడుక్కు తింటున్నాడు. సో ఎవరెవరో దగ్గరికి వెళ్ళి అయ్యా బాబు అనుకుంటున్నాడు. ఆ గతి పట్టింది ఈరోజు పాకిస్తాన్కి. పాకిస్తాన్తో ఉన్న సౌదీ అరేబియాని చూడండి, టర్కీని చూడండి. వీళ్ళ భవిష్యత్తును మీరు అంచనా వేయగలిగితే, క్యాలిక్యులేట్ చేయగలిగితే అప్పుడు మీకు తెలుస్తుంది మనం ఎలా, మన స్ట్రాటజీ ఏంటి, మన ప్లాన్లో ఒక్కొక్క జోన్లో ఈ ప్రపంచంలో అమెరికా ఏంటి, రష్యా ఏంటి, చైనా ఏంటి, వీళ్ళని ఎట్లా హ్యాండిల్ చేయాలి, చిన్న చితకాల దేశాలతో మనకి మన గేమ్ ప్లాన్ ఎలా ఉండాలి, మన స్ట్రాటజీ ఏంటి అని క్లియర్గా ఒక రూట్ మ్యాప్ వేసుకున్నట్టు మనకు అర్థమైపోతుంది. కాబట్టి మనం ఆగాం. అమెరికా వాడు ఎన్ని రకాలుగా రెచ్చగొట్టినా, వాళ్ళ ట్రేడ్ సెక్రటరీ వీళ్ళు అరగెంట్ పీపుల్ అండి, మాట వినొద్దు, ఎన్నెన్ని తప్పులు ఎన్ని మాట్లాడినా, ఎన్ని టారిఫ్స్ విధించినా, ఎన్ని రకాలుగా బెదిరించడానికి ప్రయత్నించినా అసలు భారతీయులు మా వద్దకు వచ్చి క్షమాపణ చెప్తారు, మా టేబుల్ వద్దకు వచ్చి we are sorry అని చెప్తారు అన్న వాళ్ళు ఇవాళ ఏమీ లేకుండా భారత్తో వ్యాపారం లేకపోతే మా పరిస్థితి లేదు, ఏదే మీ దేశం ఏమవుతుంది, యూకే వాళ్ళనండి, జపాన్ వాళ్ళు, రష్యా వాళ్ళు, ఆఖరికి చైనా వాళ్ళైనా సరే వీళ్ళతో ఫ్రెండ్లీగానే వెళ్ళాలి, వీళ్ళని ఎదిరించకూడదు, వీళ్ళని బెదిరించకూడదు, వీళ్ళతో తిరగబడకూడదు, వీళ్ళైతే లొంగరు, మనల్ని లొంగ తీసుకుంటారు అని ప్రపంచ దేశాలకంతా అర్థమైంది. అర్థం అవడం కాదు, అర్థం మన టర్మ్స్లోనే వాళ్ళు వచ్చి ప్రతి విషయం మాట్లాడుతున్నారు. దీన్ని మీరు గమనించారా లేదా? ఇదంతా మోడీ గేమ్ ప్లాన్ కాదా? సో మీరు మీరు దీని గురించి ఏమనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి. అలాగే భారత్ మాతాకి జై అనేది కూడా కామెంట్ చేయండి.